అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు గురువు వక్రీకరించి వక్రత్యాగం చేశాడు. ఇప్పుడు మనకి ఎలా బాగుంటుంది? సంవత్సరంలో 3 నెలలు ఇప్పుడు ఎంతో కష్టంగా ఎందుకు ఉంటుంది? 9 నెలలు మాత్రమే ఎందుకు బాగుంటుంది? కొంతమందికి 3 నెలలు మాత్రమే బాగుంటాం, 9 నెలలు బాగోపోవడం ఎందుకు జరుగుతుంది? గురు దశ కానీ గురు అంతర్దశ జరిగేవాళ్ళు కానీ అసలు ఈ దశ అనుకూలించాలంటే ఏం చేయాలి? గ్రహాలన్నింటిలోనూ అత్యంత శుభగ్రహమైన గురువు యొక్క అనుగ్రహం పొందాలంటే మీ రాశిని బట్టి మీరు ఏం చేస్తే బాగుంటుంది?
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
గురు వక్రం మనకి అక్టోబర్ 9, 2024 నుండి ఫిబ్రవరి 4, 2025 వరకు గురువు వక్రం తిరిగాడు. వక్రం తిరగడం అంటే వృషభ రాశిలో ఉన్న గురువు మిథున రాశిలోకి వెళ్లకుండా మిథున రాశి నుంచి వెనక వైపుకు రావడం అనమాట. అంటే గురువు అంటే ఏంటంటే మన జాతక చక్రంలో గురువు యొక్క ప్లేస్ అనేది పూర్వజన్మలో మనం చేసుకున్న పుణ్యాన్ని బట్టి ఏర్పడుతుందన్నమాట. దానివల్ల గురువు బాగుంటే ఆ వ్యక్తికి ఇప్పుడు ప్రజెంట్ లైఫ్లో మనీ కానివ్వండి, సంతోషాలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, వాళ్ళ ఆరోగ్యాలు, మీ ఆరోగ్యాలు, తల్లిదండ్రులు ఆరోగ్యాలు, ఒక రకంగా చెప్పాలంటే కంప్లీట్ కంఫర్ట్ అనమాట. అటు నువ్వు పేదవాడు అవనివ్వండి, మధ్యతరగతి వాడు అవనివ్వండి, కోటీశ్వరుడు అవనివ్వండి, ఎవరైనా సరే వాళ్ళ జీవితం ఎక్కడ అంటే మనం వెళ్ళగానే బస్ స్టాండ్లో బస్సు దొరికేయడం, లేకపోతే ఏదైనా చిన్న పని అనుకోగానే టక్కన అయిపోతాం. ఎందుకు కార్డు పట్టుకుని ఏటీఎంకి వెళ్తే టక్కన మనం వెళ్ళిన ఒకే ఏటీఎంఏ పనిచేయడం, అలా కాకుండా 5-6 ఏటీఎంలకు తిరిగినా సరే డబ్బు రాకపోవడం, ఇలాంటివన్నీ కూడా, ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ కూడా గురువు మీద ఆధారపడతాయి. గురువు బలం ఉన్నవాడు ఎన్ని కష్టాలు వచ్చినా ప్రశాంతంగా ఏసీ వేసుకుని బెడ్రూమ్లో కూర్చుని బాధపడతాడు. గురుబలం లేనివాడు ఎండలో మాడిపోతూ బాధపడతాడనమాట. ఒక రకంగా చెప్పాలంటే గురుబలం అనేది కంప్లీట్గా కంఫర్ట్స్కి సంబంధించిందనమాట. గురువు అంటే సుఖాలు, సంతోషాలు. అయితే ప్రతి వ్యక్తికి కూడా గురువు వక్రం వచ్చినప్పుడు, గురువు మామూలుగా ఉన్నప్పుడు డిఫరెన్స్ ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా లైఫ్లో ఈ డిఫరెన్స్ని అబ్జర్వ్ చేసుకోవాలి. ప్రతి సంవత్సరం 3 నెలల పాటు గురువు వక్రీకరిస్తూ ఉంటాడు. ఒకసారి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ అవ్వచ్చు, ఒకసారి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, ఈసారి వచ్చిందంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఇలా 3-4 నెలల పాటు గురువు వక్రీకరించినప్పుడు ఒకలాగా, అంటే సంవత్సరంలో మీరు అబ్జర్వ్ చేస్తే ఒక 3 నెలలు హార్డ్గా ఉండడం, 9 నెలలు బాగా ఉండడం, లేదంటే సంవత్సరంలో 3 నెలలే బాగుండటం, 9 నెలలు హార్డ్గా ఉండడం, ఇదంతా కూడా గురువు వక్రం వల్లే జరుగుతుందన్నమాట. అంటే ఇది గురుమహాదశ జరిగే వాళ్ళకి, గురువు అంతర్దశ జరిగే వాళ్ళకి ఎక్కువ 100కు 100% ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకి మాత్రం నార్మల్గా ఉంటుంది. మిగతా వాళ్ళు అనే పదం చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం చాలా దురదృష్టవంతులు, లేకపోతే చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ గురుబలం, మిగతా గ్రహాలు ఎలా ఉన్నా సరే గురుబలంతో సర్వే అయిపోవటం అనమాట. అంటే మనం ఎలాంటి ఇంట్లో పుట్టినా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆ టైంకి ఏదో చివరి నిమిషంలో ఏదో మిరాకిల్ జరిగి మన పరిస్థితులు స్మూత్గా వెళ్ళిపోతున్నాయి అంటే దానికి కారణం గురుబలం ఉండడం. అలాంటి స్మూత్నెస్ అనేది ఈ వక్రీకరించినప్పుడు ఉండదన్నమాట. ఆ టైంలో రకరకాల ఇబ్బందులు, ఇంట్లో ప్రశాంతత లేకపోవటం, ఎప్పుడు చూడనంత బాధలు అనుభవిస్తున్నారంటే గురువు వక్రించినప్పుడు చాలా వరకు కూడా ఆ మనిషికి ఎందుకు బతుకుతున్నామా అని ఆ సంవత్సరంలో 3 నెలలు అనిపించే అవకాశం ఉంటుందన్నమాట. చాలా కష్టంగా ఉంటుంది. మనం చేసే పూజలు పనిచేయవు, మనం గుడికి వెళ్తే అవి పనిచేయవు, మనం ఇంతవరకు చదివే మంత్రాలు పనిచేయవు, ఏవి కూడా పనిచేయవంట ఆ 3 నెలలు. మళ్ళీ గురువక్రం అయిపోయిన తర్వాత ఒక్కసారిగా అంతా కూడా ఏదో మన మీద మట్టిని ఎవరో కడిగేసినట్టుగా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా ఎవరికంటే గురువు జాతకంలో నార్మల్గా ఉన్న వాళ్ళకి మాత్రం. అదే గురువు జాతకంలో వక్రీకరించి ఉంటే, వక్రీకరించి ఉన్న వాళ్ళకి ఏముంటుందంటే లైఫ్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే అతను అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒక వ్యక్తిని బాగా ఇష్టపడతాడనమాట. విపరీతంగా ఇష్టపడడం అనమాట. బాగా అట్రాక్ట్ అయిపోయి అతను సంతోషంగా ఉంటేనే ఇతను సంతోషంగా ఉండడం, అది భార్యాభర్తలు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, ఎవరిని అతను వాళ్ళు సంతోషంగా లేకపోతే వీళ్ళు సంతోషంగా లేకపోవడం, ఇది ఒకటి ఫస్ట్ అనమాట. నెక్స్ట్ ఏంటంటే జాతకంలో గురువు వక్రం వక్రించి ఉన్న వాళ్ళకి కన్ఫ్యూజన్ లైఫ్ మీద, డైరెక్షన్లెస్ లైఫ్ అనమాట. మనం ఎంత బాగా ఆలోచించినా ఎవడో మన డైరెక్షన్ మార్చేస్తూ ఉంటాడు. మళ్ళీ పాపం ఆ డైరెక్షన్ పట్టుకుని ఈ వ్యక్తి వెళ్ళినప్పటికీ కూడా అది సరిగ్గా అవ్వకపోతే ఎవడైతే మీ డైరెక్షన్ మార్చాడో వాడే మిమ్మల్ని బ్లేమ్ చేసే అవకాశం ఉంటుంది. గురువక్రం ఉన్న వాళ్ళకి జీవితంలో 100% కష్టపడితేనే ఏదో 60-70% పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు 60% కష్టపడితే ఓన్లీ 30% ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా జాతక చక్రంలో గురువు వక్రించి ఉన్నాడో లేదో చూసుకోవాలన్నమాట. వక్రించి ఉంటే మాత్రం వాళ్ళు ఏ పనైనా సరే ఒక్కసారి కాదు 10 సార్లు చేస్తేనే ఆ పని అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గురుమహాదశ ఎవరైనా చెప్తారు, గురుమహాదశ అనగానే చాలా బాగుంటుంది, రాబోయే రోజుల్లో అద్భుతంగా ఉంటుందని. మీ గురుమహాదశ కలిసి రావట్లేదు, గురుమహాదశలో ఇబ్బందులు వస్తున్నాయంటే కంప్లీట్గా అయితే గురువు వక్రీకరించి ఉండాలి, లేకపోతే గురువు పూర్తిగా నీచిపట్టి ఉండాలి. ఇలా ఉంటే మాత్రం మీకు వక్రం టైంలోనే కొంత ఏదో బాగుందనిపిస్తుంది. వక్రం లేని టైంలోనే మాత్రం ప్రతిరోజు కూడా ఏదో బాగా ఇబ్బందులుగాను చిరాకులుగాను ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈరోజు వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నామంటే, ఇప్పుడు మనకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ టైం అంతా అయిపోయింది. గురువక్రం కంప్లీట్ అయిపోయింది. రాబోయే రోజుల్లో గురువు వక్రత్యాగం చేయడం వలన తప్పకుండా చాలా వరకు మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. అవి ఎవరికి రాబోతున్నాయి? జాతకంలో గురువు వక్రం లేని వాళ్ళకి రాబోతున్నాయి. వక్రం ఉన్న వాళ్ళకి మాత్రం చెడ్డ రోజులు రాబోతున్నాయి. మీ రాశిని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి విషయాన్ని తెలుసుకుందాం. వృశ్చిక రాశి వాళ్ళు ఎవరికైతే మెయిన్గా గురు మహాదశ, గురు అంతర్దశ జరుగుతుందో వాళ్ళు, అలాగే కేవలం గురు బలంతోనే లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో ప్రకారమే లైఫ్ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు ధనస్థానానికి పంచమ స్థానానికి గురువు అధిపతి అనమాట. అలాంటి అధిపతి మీకు సప్తమంలో వక్రీకరించున్నాడు. ఎప్పటి నుంచి? అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు. ఈ కాలంలో మీరు చాలా వరకు సప్తమ స్థానం అనగానే ఏంటంటే మ్యారిటల్ లైఫ్కి సంబంధించి కానివ్వండి, లేకపోతే పార్ట్నర్షిప్ బిజినెస్లకు సంబంధించి కానివ్వండి, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా పర్సనల్ లైఫ్లో అఫైర్స్ కానివ్వండి, రిలేషన్షిప్స్ కానివ్వండి, వీటితో బాగా హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, మీ కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఇలాంటి వాటితో, అలాగే డబ్బు అయిపోతాం, దాచుకున్నంత డబ్బు సంపాదన అంతా అయిపోవడం, అలాగే పంచమం అనగానే పిల్లల విషయాల్లో కూడా హెల్త్ కానివ్వండి, లేదంటే వాళ్ళ చదువులు, వాళ్ళకి సంబంధించిన విషయాల్లో మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి ఇబ్బందులన్నిటి నుంచి కూడా వృశ్చిక రాశి వాళ్ళు తప్పకుండా బయటపడతారు. ఇప్పుడు గురువు మామూలుగా అయిపోయాడు, వక్రం అయిపోయింది, సప్తమంలో ఉన్నాడు. ఈ టైంలో మీరు చేయాల్సింది ఏంటంటే, దశ గురుదశ జరుగుతున్న, గురువు అంతర్దశ జరుగుతున్న తప్పకుండా గురువారాలకు సంబంధించిన నియమాలు పాటించాలి. నియమాలు పాటిస్తే మీకు గురువు చూసే స్థానాలు, గురువు ఉన్న స్థానాలు, గురువు ఆధిపత్యం వహించే స్థానాలు. ఎందుకంటే మొత్తం 9 గ్రహాల్లో మిగతా 8 గ్రహాలు మనం ఆపోజిట్గా ఉన్నప్పటికీ కూడా గురువు అనేవాడు బాగుంటే తప్పకుండా మనకి చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా మీకు కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యాలకు సంబంధించి ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు స్లోగా తగ్గుముఖం పట్టడం, వాళ్ళ నిదానంగా వాళ్ళకి సంబంధించిన విషయాల్లో మీకు హ్యాపీనెస్ వచ్చే విషయాలు జరగడం అనేది జరుగుతుంది. ఇప్పుడు వరకు డబ్బులు అయిపోయినాయి, మొత్తం దాచుకుని అయిపోయినాయి, లేకపోతే ఖర్చు ఎలా అయిపోతుందో తెలియట్లేదు, ఎంత వచ్చినా సరే మిగలట్లేదు, ఇలాంటి విషయాలకు కూడా కొంతవరకు బ్రేక్ పడే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైతే మనం ఈ ఎఫైర్స్, లవ్, రొమాన్స్ ఇలాంటివి అంటున్నాం, వాటికి సంబంధించి కూడా మీలో మీకు క్లారిటీ, వాటిని ఉంచుకోవాలా వదిలేయాలా, వాటికి సంబంధించి ఏదో నిర్ణయం తీసుకుందాం, వాటిని పట్టుకుని ఎక్కువ వేలాడకుండా లైఫ్లో వాటిని ఎలా ఉంచాలి, వీటిలన్నిటికి సంబంధించి కూడా కొంతవరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గురువు వక్ర త్యాగం చేసినప్పుడు ఫైనాన్షియల్గా అది స్టాక్ మార్కెట్ కావచ్చు, ఏదైనా పెట్టుబడులు పెట్టడం కావచ్చు, షార్ట్ టర్మ్లో ఏదైనా సాధించడానికి ప్రయత్నించే వాళ్ళకి కూడా చాలా వృశ్చిక రాశి వాళ్ళకి ఇది మంచి టైం. ముఖ్యంగా గురువు దశ, గురువు అంతర్దశ జరిగే వాళ్ళకి ఇది చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే గురువు జాతకంలో బాగా బలంగా ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా చక్కటి టైం. మళ్ళీ గురువు వక్రం వచ్చే వాళ్ళకు కూడా మీ టైం చాలా బాగుంటుంది. ఎవరికి బాగోదు, మనం ఎప్పుడు చెప్పుకుంటున్నాం కదా, గురువు బలంగా ఉన్నాడు నాకు జాతకంలో, గురుదశ కాదు అనుకున్న వాళ్ళు రాహులో రాహు కానీ, గురువులో శని కానీ, శనిలో గురువు కానీ, రాహులో శుక్రుడు కానీ, శుక్రులో రాహు కానీ, శనిలో శుక్రుడు కానీ, శుక్రులో శని కానీ, రాహులో కేతువు కానీ, కేతువులో రాహు కానీ, ఇలాంటి దశ అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం ఆ దశ అంతర్దశల యొక్క ఇబ్బందులే ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ ఎంత బాగా బాగుందని చెప్పినప్పటికీ కూడా అది మీకు పెద్దగా కనిపించే అవకాశం ఉండదు. ఖచ్చితంగా వృశ్చిక రాశి వాళ్ళు గురు మహాదశ, గురు అంతర్దశ జరిగేవాళ్ళు, ఏదో ఒక దశలో గురు అంతర్దశ జరిగేవాళ్ళు, ఏదో లేదా గురువు దశ జరిగేవాళ్ళు, మీరు గురువారం స్ట్రిక్ట్గా అనమాట కనీసం ఒక గంట సేపు గురువుకు సంబంధించిన గురు ధ్యాన శ్లోకాన్ని కానీ, లేకపోతే గురువు యొక్క ఈ దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి ఇలాంటి దేవుడి యొక్క గురువుకు సంబంధించిన శ్లోకాన్ని, మంత్రాన్ని గంట సేపు గురువారం గురువారం చేయడం, గురువారం నియమంగా ఉండడం, శనగలు దానం ఇవ్వడం, ఇలాంటివి చేసుకుంటూ ఉంటూ దశను ఎంత బలంగా పెంచుకుంటే అంత చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. కొంతమందికి అంతర్దశలో గురువు ఉంటుంది. మిగతా గ్రహాల యొక్క బలం ఎలా ఉన్నప్పటికీ కూడా గురువు అంతర్దశలో గురు బలం అనేది చాలా అవసరం అన్నమాట. గురువు చాలా వరకు మీ దశానాథుడిని కూడా కొంతవరకు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు కూడా ఆ రెమెడీస్ చేయడం చాలా చాలా మంచిది. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి గురుబలం మొదలైపోయింది. మళ్ళీ గురువు వక్రించే వరకు, అంటే మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా చాలా చక్కగా ఉండబోతుంది. బాగా కష్టపడండి. ఎందుకంటే మీ జాతకంలో కనుక గురువు వక్రీకరించి ఉంటే మీరు 100% కష్టపడితేనే మీకు కనీసం 60-70% రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. లైఫ్ను మేనేజ్ చేయొద్దు, కష్టపడండి.